అన్నం తినడం మానేస్తే ఏం జరుగుతుందో తెలుసా? భారతీయులు మామూలుగానే అన్నం ఎక్కువగా తింటారు. అన్నం తినకపోవడం వల్ల శరీరంపై ప్రభావం ఉంటుంది. ఆహారం నుంచి బియ్యం తొలగించడం వల్ల శరీరంలోని క్యాలరీల పరిమాణాన్ని తగ్గిస్తుంది. శరీరం కార్బోహైడ్రేట్ల నుంచి శక్తిని పొందుతుంది. అటువంటి పరిస్థితుల్లో పూర్తిగా తినడం మానేస్తే సమస్యగా మారుతుంది. కాబట్టి ప్రతిరోజు ఆహారంలో అన్నం తగ్గిస్తూ కూరగాయలు పెంచడం మంచిది. మెదడుకు మాత్రం యాభై గ్రాముల కార్బోహైడ్రేట్స్ ప్రతిరోజు కావాలి. అన్నం బదులుగా మజ్జిగ, పొట్లకాయ, సలాడ్, డ్రై ఫ్రూట్స్, మొలకలను ఆహారంలో చేర్చుకోవచ్చు. రోజుకు కొన్ని బాదం పప్పులను తినవచ్చు. దీనివల్ల ఎనర్జెటిక్గా ఉంటారు.